గంట గంట కర్పూరం ఒకసారి.
మురుగా మురుగా వేల్ మురుగా స్వామి శరణం అయ్యప్ప.
మురుగా మురుగా వేల్ మురుగా స్వామియే శరణం అయ్యప్ప.
స్వామి మురుగా మురుగా వేల్ మురుగా స్వామి శరణం అయ్యప్ప.
మురుగా మురుగా వేల్ మురుగా స్వామియే శరణం అయ్యప్ప.
స్వామి పాలాభిషేకం మురగనకే నెయ్యాభిషేకం అయ్యనకే.
మురుగా మురుగా వేల్ మురుగా స్వామియే శరణం అయ్యప్ప.
స్వామి పాలాభిషేకం మురగనకే నెయ్యాభిషేకం అయ్యనకే.
మురుగా మురుగా వేల్ మురుగా స్వామియే శరణం అయ్యప్ప.
మనం మంత్రోపదేశం తీసుకోవాలన్నా పడి ముద్రపడి తీసుకోవాలన్నా కూడా నవశుద్ధి జరగాలి. శుద్ధి చేసుకుని దానికి అర్హులమవుతాం. మనం శబరిమల తంత్రివర్యులు కూడా గుడి లోపలికి వెళ్ళాలంటే వారికి నమ్మక శుద్ధి చేసినాక లోపల పంపిస్తారు. ఓకేనా? చేద్దామా? సరే. స్వామి స్వామి అది తీసుకో. స్వామి స్వామి ఇదిగోండి, ఇదిగోండి. అది పడి అది రెడీ చేసేసిన అది పెట్టే. అయితే ఒక్క నిమిషం, అయితే పరశురాముడు ముద్ర చూపిస్తాను. మీరు ప్రతిరోజు కూడా ఏదైతే ముద్ర ముద్రపడి తీసుకున్నది పరశురాముడు ముద్ర వేయడం వల్ల ఒక పది నిమిషాలు ఒక టెన్ టైమ్స్ శ్వాస నిడివి తీసుకోవాలి, రెండు నిమిషాల లోపల మళ్ళీ ఇవ్వాలి. మనం ముద్రపొడి తీసుకున్న తర్వాత లేదా ఎవరైనా సరే ఎవరైనా మన ఇంటికాడ ఎదురున్నా కూడా ఏది చేసినా కూడా ప్రతిరోజు మనం పదిహేను టైం వచ్చిన తర్వాత జ్ఞానపీఠం అధిరోహించాం కాబట్టి కొంచెం సిస్టమ్ దాంట్లో మారా మారాలన్నమాట. ప్రతిరోజు కూడా అయ్యప్ప స్వామి అనుష్ఠానం చేసుకుని ప్రతి బుధవారం మనం ఇట్లా సివిల్ కూడా బుధవారం స్వామివారికి ప్రతి సంవత్సరం ప్రతిరోజు వారం వారము అభిషేకం అర్చన వీళ్ళైతే చేసుకోవచ్చు. అయితే మనం అయ్యప్ప స్వామి మాల ద్వారా మాల వేసుకున్నప్పుడు ప్రతిరోజు అష్టోత్తరం చేసుకుంటాం కదా. సరే, ప్రతిరోజు అష్టం చేసుకుంటాం, అష్టోత్తరం చేసుకుంటాం కాబట్టి బుధవారం మాత్రం సహస్రనామం చేయాలి. బుధుడుకు వదరం ఇచ్చాడు. నవగ్రహాలను ఒక రకంగా ఉంటే బుధ బుధగ్రహం ఎలా కూర్చుంటారు, సోమవారం ఎలా కూర్చుంటారు. అంటే బుధగ్రహం అనుకూలంగా పెడితే మన బిజినెస్, డబ్బు, ఇప్పు అన్ని విధాలు నిండి ఉంటుంది అనమాట. అయితే దాని ప్రతి బుధవారం రోజు మన నియమిష్టంతో ఉండి వీళ్ళతో ఇంట్లో అష్టోత్తరం చేసుకోవచ్చు. సోమవారం ప్రతిరోజు దీపాలు అంటే అందరూ వేరే విధంగా ఉన్నారు. ముద్రపడికి వచ్చేసాం కాబట్టి ముద్రపడి మళ్ళీ బయటికి తీయదు. ఒకసారి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టిన తర్వాత మరి అన్ని పడి పూజలకు తీసుకెళ్తారు, అలా తీసుకెళ్ళవద్దు, అలానే పెట్టాలి. అందరూ ఏమనుకుంటారు అంటే ఒక్కొక్క పడి ఎక్కియాలనుకుంటారు, అట్లా ఎక్కియదు. పద్దెనిమిది సంవత్సరాలు అది అయిపోతుంది, మళ్ళీ కన్యాసమయం మళ్ళీ మళ్ళీ సిస్టమ్ పెరుగుతూ మళ్ళీ పద్దెనిమిది సంవత్సరాలు ఇంకోటి, అట్లా మూడు పడి మూడు ముద్ర పడి చేసిన మహానుభావులు అనమాట. మూడు సార్లు చేసిందంటే అది మహాభాగ్యం అనమాట. అయితే పడి గురించి మనం తెలుసుకున్నాం. అంటే మనకు పద్దెనిమిది ఎలా ఇస్తామంటే పన్నెండు వచ్చే వరకు మన పన్నెండు రాశులు, తర్వాత ఆరు ఉంటాయి కదా, ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్కటి, అట్లా పన్నెండు ఆరు కలిపితే పద్దెనిమిది అనమాట. ఇది మనకు నిజంగా చూసుకోవాలనుకుంటే శబరిమలలో కొత్తగా నిర్మించిన షెడ్ ఉంది కదా, దానికి పిల్లర్ ఉంది కదా, పిల్లర్కు ఉంటుంది మీకు పన్నెండు రాశులు ఉంటాయి, తర్వాత చక్రాలు ఉంటాయి. చక్రాలు ఎలా చూస్తామంటే మనకు ఏదో ప్ర కొడి ఎట్టమని జెండా పెడతారు కదా, ఆ జెండానికి ఆరు చక్రాలు ఉంటాయి. అవి చూసుకోండి ఒకసారి. అయ్యప్ప స్వామి తత్వం వచ్చేసి నలభై ఒక రోజు అన్నట్టు ఉంటాం కదా, నలభై ఒక ఆరు ఆరు బుధవారాలు ఖచ్చితంగా అయిన తర్వాత ఏడో బుధవారం రోజైనా విడుము పెట్టుకోవచ్చు, ఏడో బుధ అంటే యాక్చువల్ ఆరు బుధవారం కంప్లీట్ కావాలి. ఇది శాస్త్రం అన్నమాట. రెండు రోజులు ఇరవై ఒక రోజు అది కాదు, ఆరు బుధవారాలు ముఖ్యమైనది. అంటే ఒక బుధవారం లెక్క పెట్టాలంటే మూడు రోజుల ముందే మనం మాల మీద ఉండాలి, ఇది శాస్త్రం. ఆరు బుధవారాలు అంటే ఆరు చక్రాలు ఎలా ఉంటుందో అంటే అయ్యప్ప స్వామి దేవాలయం ఆరు చక్ర ఆరు రూపాలుగా మనకు ఆరు కేరళలో ఆరు క్షేత్రాలు ఉంటాయి. సురుముత్యారు, అర్చన్ కోయిల్, ఆర్యంగవై, కూతిపుల బాలకని, ఎరిమేలి ధర్మస్థ, శబరిగిరిష. ఇది ఏంటంటే ఇది ముఖ్యమైన ఈ ఆరు క్షేత్రాలు ప్రతి ఒక్కరు మాలేసుకుని ప్రతి సంవత్సరం చూడాలి కాబట్టి అంటే ఒక్కొక్క చక్రాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క చక్రాన్ని దర్శనం చేసుకుంటే ఒక్కొక్క లాభం వస్తుంది. సురుముత్యారు దర్శనం చేసుకుంటే మూలాధార చక్రం వచ్చేసి మనకు ధనాభివృద్ధి పెరుగుతుంది. అంటే ఈ మూలాధారం చక్రం సహస్ర చక్రం రెండు కలుపుతున్నమాట. త్రిగుణ ఇచ్చిపెట్టి మన మానవత్వం దేవత్వం రెండు కల్పిస్తున్నాడు. చిన్న ముద్రగా కూర్చుంటారు స్వామి. సరే, ఇది మీరు చేస్తుండాలి. కాకపోతే ఏంటంటే అయ్యప్ప స్వామి మంత్రప్రదేశం ఖచ్చితంగా గురు పర పరంగా మీదైతే ఎవరైతే మాలేశ్వరు వారే ఇవ్వాలి. అంటే వారి ద్వారానే మీరు మంత్రం ఇది నేను ముద్రపడి నాకు అయ్యప్ప స్వామి అవకాశం ఇచ్చారు, మా తల్లిదండ్రుల అవకాశం మీకు ఇస్తున్నాను. ఓకేనా? నేను ముద్ర చూపిస్తాను, పరశురాముడి ముద్ర. ఇది పరశురాముడి ముద్ర వచ్చేసి ఇలా పెట్టుకోవాలి, కిందికి ఇలా ఇలా పెట్టేసారు. శ్వాస ఇలా తీసేసుకోవాలి. టెన్ టెన్ టైమ్స్ శ్వాస ఆపాలి, మనిషి పెట్టాలి, మన శ్వాసలో విడిచిపెట్టాలి. ఇది పరశురాముడు. మనము ఎంత పెద్ద గురువులు ఉన్నా మన పరశురాముడే మన గురువు. ఆయన ద్వారా పరశురాముడు ధ్యానం చేస్తే, పరశురాముని పూజిస్తే మాత్రం అఖండ ఐశ్వర్యం, అఖండ కోడిషన్ చేస్తున్నాడు. ఆయన మొత్తం టోటల్ చాలా ఆయన గురించి, ఆయన శుక్రగ్రహానికి సంబంధించిన పరశురాముడు. అందుగురించి లగ్జరీగా ఉండాలంటే శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలి. శుక్ర అందుగురించి అయ్యప్ప స్వామి మాలయంగానే అయ్యప్ప స్వామి శుక్రగ్రహుడు బుధగ్రహులు ఇద్దరు వచ్చేస్తారు అనమాట. బుధుడు బిజినెస్ పరంగా, శుక్రుడు లగ్జరీ పరంగా. ఎవరైనా చూడండి మాలయంగానే నెక్స్ట్ వరకు ఆ రాజులకే కనబడుతుంది. మంచి ఇల్లు, సొంత ఇల్లు, సొంత కారు, మెల్లమెల్ల దిన దిన అభివృద్ధి పెరుగుతుంది. అంటే మనము ఆయనకి యాక్టివేషన్ కావాలి, అయ్యప్ప స్వామి తత్వంలోకి వెళ్ళిపోవాలి.
ఎగ్జామ్ అందరు రాస్తారు, పాస్ అయిన వాళ్ళే మంచి ఉద్యోగం వస్తుంది. అంటే అందరు మాలేసిన, అంటే మనం నల్ల వస్త్రాలు వేసి మాలేస్తే కొంతమంది twenty eleven days twenty one days ఉంటే వాళ్ళు ఎగ్జామ్ అర్హులు గారు. అంటే నలభై ఒక్క రోజు ఆరు బుధవారం కంప్లీట్ అయితేనే పదినెట్టం బడి మీద పాదం మోపడానికి వీలు ఉంటుంది అనమాట. అయ్యప్ప స్వామి టకటక్ మెట్లెక్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ మెట్ల మీరు అందరూ వెళ్ళిపోయారు, మళ్ళీ ఎవరు పడతారు లెక్కితే ఎట్లా అంటే నా రూపం తీసుకుని వస్తారు, వాళ్ళు మాత్రం నీ మీద కాలు పెడతారు. అప్పుడే ఎప్పుడు వస్తుంది మనకు ఆరు బుధవారం కంప్లీట్ చేస్తేనే ఆ షట్చక్రాలు ఒక్కొక్క చక్రానికి శుద్ధి కావాలి కదా. ఒక బుధవారం ఒకటి, అన్ని బుధవారం ఆరు బుధవారాలు అయిన తర్వాత దానికి అర్హులమవుతాం. ఆరు బుధవారాలు ఒక బుధవారానికి ఏడు రోజులు లెక్క పెడితే ఆరు బుధవారాలు ఎన్ని రోజులు అయితే లెక్కేసుకుని చూసుకోండి. అది తర్వాత ఏడో బుధవారం వచ్చేసి జ్యోతికి సంబంధించింది. అది అది ఎక్కువ సీనియర్ ఉన్న గర్సం పదినెట్టంబడి వాళ్ళు ఉంటారు అనమాట. అది కాకపోతే ఫార్టీ వన్ డే నలభై రెండు రోజులు అయితే కంపల్సరీ. దానికన్నా మూడు రోజులు మనం ఉండాలని చెప్పినా కదా, అవి కూడా అరకు వస్తాయి. చేసుకోండి, ఓకేనా స్వామి. మీకు అయితే మనం ఏదైతే శుద్ధి నవక శుద్ధి చేసినాం, ఇప్పుడు మీ అందరికీ ముద్రపడి ఏర్పాటు చేద్దాం. స్వామి పరశురామ దైవమే స్వామి స్వామి శరణమయ్యప్ప. ఫస్ట్ నలుగురు ఒకటేసారి ఇస్తున్నాం, తీసుకోండి.
తీసుకోవచ్చు నరసింహ తీసుకో.
నరసింహ గురుస్వామి గారు చలా. నెక్స్ట్ ఆరు మందికి ఇస్తున్నాం ఒకటేసారి. బాలరాజు గురుస్వామి గారు రండి రండి రండి. నవీన్ గురుస్వామి గారు మీరు ఏడున్నారు స్వామి, కనపడతలేరు, మీ చేతులు వేయండి. ఇంకా ఇంకా రండి శ్రీనాథ్ గారు రండి. మీరు మహా స్వామి నవీన్ గురుస్వామి గారు ఇవ్వండి మీ చేతుల మీద. స్వామి శరణమయ్యప్ప. స్వామిది డబల్ పదినెట్టంబడి అయిపోయింది అని కూడా మళ్ళీ తీసుకుంటున్నారు. ఈ స్వామిది మొన్ననే ముద్రపడి చేయించుకున్నారు. ఇది మళ్ళీ ఇంకోటి కూడా ఇది ఆయనకు మా పీఠం తరఫు చేస్తున్నాం.
బోనస్ శరణమయ్యప్ప.
అది లక్ష రూపాయలైనా ఇది ఇంకా పవర్ ఎక్కువ ఉంటుంది, మా వంశం నుంచి వస్తుంది కాబట్టి. దా రండి. ఇంకోటైనా
కుందుట్లో గురుస్వామి
ఇద్దాం ఇద్దాం. అదే మీ స్వామి కదా, ఇకమ్మా ఇచ్చారు. ఈ స్వామి కూడా పదినెట్టంబడి అయిపోయింది. అయ్యో
మా కొడుకు స్వామి ఈ సంవత్సరం కొబ్బరికాయ చెట్టు మీద.
పడిపాట వాడు
స్వామి నామం శరణం శ్రీ శబరీశ మామలై వాస వీరమణి కంఠ కానన పురివాస భూమిలవతారా భూమిలవతారా.
దా నువ్వు ఒక్క నిమిషం పడిగుంటే ఇస్తుంది కదా.
నామం శరణం శ్రీ శబరీశ మామలై వాస వీరమణి కంఠ కానన పురివాస భూమిలవతారా భూమిలవతారా. ஒன்னாம் திருப்படி தயதனரே, ரெண்டாம் திருப்படி தயதனரே,
సాడా
ஒன்னாம் திருப்படி
ஒன்னாம் திருப்படி தயகனரே,
దా దా
இரண்டாம் திருப்படி தயகனரே, மூணாம்
மூணாம் திருப்படி நான்காம் திருப்படி அஞ்சாம் திருப்படி தயகனரே. నామం శరణం శ్రీ శబరీశ మామలై వాస వీరమణి కంఠ కానన పురివాస
గడ్డి పట్టుకుని నవీన్ స్వామి ఎక్కడ
భూమిயில் ఐదు ఐదు
భూమిలవతారా భూమిలవతారా. ఆరాం తిరుపడి జయగణరే, ఏడాం తిరుపడి జయగణరే, ఆరాం తిరుపడి జయగణరే, ఏడాం తిరుపడి జయగణరే,
ஏழாம் திருப்படி
ఆరతి ఆరతి తీసుకో.
ఎనిమిదాం తిరుపడి తొమ్మిదాం తిరుపడి పత్తాం తిరుపడి జయగణరే. నామం శరణం శ్రీ శబరీశ మామలవాస వీరమణి కంఠ కానన భూమి అవతారా భూమి అవతారా. పదకొండాం తిరుపడి జయగణరే, పన్నెండాం తిరుపడి జయగణరే, పదకొండాం తిరుపడి జయగణరే, పన్నెండాం తిరుపడి జయగణరే, పదమూడాం తిరుపడి పద్నాలుగాం తిరుపడి పదైదాం తిరుపడి జయగణరే. నామం శరణం శ్రీ శబరీశ మామలవాస
ప్రసాదం తీసుకురా, ఊరికి పోయి తొందర తీసుకురా.
భూమి అవతార భూమి పదరాం తిరుపడి జయగణరే, పదరాం తిరుపడి జయగణరే, తిరుపడి జయగణరే, పదరాం తిరుపడి జయగణరే. సత్యాం తిరుపడి దివ్యాం తిరుపడి పన్నెండాం తిరుపడి జయగణరే. నామం శరణం శ్రీ శబరీశ మామలై వాస వీరమణి కంఠ కానన పురివాస భూమిలవతారా
ఊరికి ఊరికి బ్యాక్ ఆ ప్రసాదం వరవణం తీసుకోండి. ఇంకోటి కూడా ఇంకోటి లో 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 లో
భూమిயில்
భూమిలవతారా.
అడవేటే
స్వామి అయ్యప్పో స్వామి అప్ప
అయ్యప్ప స్వామి అయ్యప్ప
కెండి ఏది వాటర్ది
నామప్ప వరణామప్ప వందనమప్ప వణక్కమప్ప
అయ్యప్ప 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 అయ్యప్ప
ఇది నాన్న తీ, అది మూతది.
విల్లల్ వీరా.
అయ్యప్ప. స్వామియే అయ్యప్ప.
అయ్యప్ప
కన్య స్వాములు అయ్యప్ప, కత్తి స్వాములు అయ్యప్ప, గంట స్వాములు అయ్యప్ప, గద స్వాములు అయ్యప్ప, వేరు స్వాములు అయ్యప్ప, గురు స్వామితో అయ్యప్ప, అంతా కలిసి అయ్యప్ప, కార్తీక మాసము అయ్యప్ప, మాలలు వేసి అయ్యప్ప, మండల కాలము అయ్యప్ప, నియమముతోటి అయ్యప్ప, నిష్టలతోటి అయ్యప్ప, సాయం సంధ్యల అయ్యప్ప, పూజలు చేసి అయ్యప్ప, భజనలు చేసి అయ్యప్ప, ఇరుముడి తోటి అయ్యప్ప.
ఆడ రెండు తమలపాకులు అట్టుకొని ఉంటుంది తీసుకో.
నీకొండాగో అయ్యప్ప. రాళ్ళల్లోన అయ్యప్ప. రప్పల్లోన అయ్యప్ప. కొండల్లోన అయ్యప్ప. కోనల్లోన అయ్యప్ప. లోయల్లోన అయ్యప్ప. దాటు గొండు అయ్యప్ప. నీ సన్నిధికి అయ్యప్ప. వస్తామయ్యా అయ్యప్ప. చల్లగా చూడు అయ్యప్ప. చల్లగా చూస్తే అయ్యప్ప. మళ్ళీ ఏడు అయ్యప్ప. మరువక మేము అయ్యప్ప. మాలా వేస్తాం అయ్యప్ప. స్వామియే అయ్యప్ప. అయ్యప్ప స్వామియే స్వామి అయ్యప్ప అయ్యప్ప.
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజనామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాస్తాయ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం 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 మంగళం. జయ హనుమాన్ జయ హనుమాన్ మారుతిరాయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ వానర వీరా జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ పంబ విహారీ జయ హనుమాన్ రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
కళ్యాణ కాంత గుణాతన చక్రవర్తి సర్వ శబరి ధర్మశాస్త్రాయ మంగళం. ఓం శ్రీ స్వామియే లోకవీర మహాభోజం సర్వరక్షాకర్మి పార్వతి హృదయానం శాస్తారం ప్రణమామ్యహం. విప్రభోజం విశ్వవందం విష్ణు శంభో శుభప్రసన్న శాస్త్రం ప్రణమామ్యహం.
స్వామి శరణం.
భారతమాతంగ గమనం కారుణ్యాం ప్రభుతం సర్వవిఘ్నం హరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
పంచరత్నకే మేధస్యో నిత్యం శుద్ధం పఠే తస్య ప్రసన్నో భగవాన్ శాస్త్ర వసతి మానసే.
స్వామి శరణమయ్యప్ప.
అర్ణోదయ సంకాశం నీలకుండలధారిణం నీలంబరం ద్రం దేవం వందేహం శంకరాత్మజం. చాపబాణం వామహస్తే రోపవేతంత దక్షిణే విలాసకుండలంతరం దేవం వందేహం విష్ణునందనం. రాగ్డరూఢ రక్తనేతం స్వర్ణమాలా విభూషణం వీరపట్టలరంగోరం వందేహం శంభునందనం. కింకినోడాల భూతేలాం పూర్ణచంద్రం కిరాదు శాస్త్రం వందేహం వాణినందనం. భూత వేదాల సంక్షేమం కాంచనాద్రి నివాసన మణికంఠ మిరీఖ్యాతం వందేహం శక్తినందనం. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాభాగో ససుభ్యో నమః. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాభాగో ససుభ్యో. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాభాగో ససుభ్యో నమః. శబరి పర్వతే పూజం శాంతమానసంస్థితం భక్తదోష పాపంగారం అయ్యప్పం ప్రణమామ్యహం. స్వామియే స్వామియే స్వామియే.
ఒకసారి ఒకసారి ఇంకవా అయ్యగారులు రెండు నిమిషాలు ఎక్కడండి, మా ఒకసారి రండి, మీకు కావాలంటే ఇస్తా, నేను పెట్టుకోను. మంచి మంత్రపుష్పం తీసుకో కొంచెం, మైక్ ఇచ్చు.
స్వామి
అది పెట్టి అది పెట్టి అది పెట్టి పక్కే పెట్టి
శ్రవణాయ కుర్మహే సమేకామాన్ కామకామాయ కామేశ్వర why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
సరా. పూలు ఏడున్నాయి తీసుకురా పో.
ఓం ఓం
రా ఇక్కడ కెండి పెద్దది, వాటర్ పూజ చేసినప్పుడు లోపల పెట్టా తీసుకురా పో, తీసుకురా నీళ్ళు తీసేసి. అది ఇట్లా పెట్టాలి, ఇట్లా లోపలికి లోపలికి అనాలి, ఏళ్ళు లోపలికి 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 ఇట్లా తీసి బయటికి పెడితే మీ పవర్ బయట వాళ్ళకి వెళ్తుంది, లోపల పెడితే లోపలికి వస్తుంది. అట్లా నీకు తెలుసు, ఆయన కూడా చెప్పినా అనమాట అంత ఒట్టిగా. ఈయన మా శిష్యుడు, అంటే ఇప్పటికీ ముప్పై ఆరు సార్లు అయిపోయింది. నీ లెక్క నీదా? ఓ ఖచ్చితంగా అందరు తీసుకున్నాం. కుళ్ళ పూలు తీసుకో తల్లి, ప్లేట్లో పెట్టుకోరా తొందరగా, తొందర ప్లేట్లో పెట్టి. ఒక నిమిషం ఇక్కడ ఏమా
ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంత్యే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరస్పరమేశ్వరః.
అది తీసే తీసే తీసే
హే దేవదేవోత్తమ దేవతా సర్వభౌమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక శబరిగిరీశ్వర సాంగ సపరివార సమేత శ్రీ పూర్ణ పుష్కలాంబా సమేత శ్రీ హరిహరపుత్ర ధర్మశాస్త్రయ్యప్ప స్వామినే నమో నమః.
చిండు
పాదారవిందయోః దివ్యసువర్ణ మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రశ్నంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః పాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష శబరీశ్వర రక్ష రక్ష హరిహరాత్మజ రక్ష రక్ష పంపావాస. పాదారవిందయోః ప్రదక్షిణత్రయ నమస్కారాన్ సమర్పయామి.
సైడ్ సైడ్
సాష్టాంగ నమస్కార్య పురసా సరసా తుష్ట్యా మనసా వచసాస్తథా పద్భ్యాంగరాభ్యాం కరణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే. శ్రీ పూర్ణపుష్కలాంబ ధర్మశాస్త్రయ్యప్ప స్వామినే నమో నమః. ఓం పాదారవిందయోః భక్తిపూర్వక శక్తిపూర్వక శ్రద్ధాపూర్వక మనఃపూర్వక సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే. ఛత్రమాచ్ఛాదయామి.
చామరం వేదయామి, ఉద్యంతరజయామి, గీతం శ్రావయామి, ఆందోళికానరోహయామి, విశ్వానరోహయామి, ప్రియానరోహయామి. సమస్త రాజోపచార దేవోపచార శక్తోపచార యంత్రోపచార తంత్రోపచార సర్వోపచార శాస్త్రోపచార మానసోపచార భక్తోపచార సర్వోపచార పూజాం సమర్పయామి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇమాం క్షమ్యతాం హరిహరాత్మజ క్షమ్యతాం శబరీశ్వర. క్షమాపూర్వక భక్తిపూర్వక శక్తిపూర్వక శ్రద్ధాపూర్వక మనపూర్వక నమస్కారాన్ సమర్పయామి. స్వామి అపరాధ రక్షకనే, అఖిలాండగుడు బ్రహ్మాండ నాయకనే స్వామి. ఆయుర్దాగ్నే హవిషోచుషాణో కృత ప్రతీకో కృతయో నిరేది కృతం వేత్వా మధుచారుగవ్యం విదేవపుత్ర పవిరక్షదా దివం నవ నవ భవతి జాయమానోన్నాన్కే దర్శశామేత్యగ్రే భాగం దేవేభ్యో దదాత్యాయన్న ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః. సంపూర్ణ శ్రీ పూర్ణ పుష్కలాంబ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి అనుగ్రహ కటాక్ష సిద్ధి ద్వారా దీక్షా పరిపూర్ణతా సిద్ధిరస్తు, వ్రత సాంగతా సిద్ధిరస్తు, యాత్రా
తదాస్తు తదాస్తు
అక్షంతలేయండి.
సఫలీకృత సిద్ధిరస్తు. శ్రీ పూర్ణ పుష్కలాంబ ధర్మశాస్త్ర దివ్య దర్శన యోగ్యతా సిద్ధిరస్తు.
తదాస్తు తదాస్తు
పదునెట్టాంబడి అధిష్టాన దేవత శ్రీ పూర్ణ పుష్కలాంబ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధి ద్వారా మండల వ్రత దీక్ష వ్రత పరిపూర్ణతా సిద్ధిరస్తు.
తదాస్తు తదాస్తు
ఉత్సవం పరంపరా యోగ్యతా సిద్ధిరస్తు.
తదాస్తు
యజమానస్య గోత్రాభివృద్ధిరస్తు, కులాభివృద్ధిరస్తు, శాంత్యః పుష్టి చుష్టిశ్చాస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు
సంపూర్ణత గురు పరంపరా అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
తదాస్తు
సంపూర్ణ శ్రీ పూర్ణ పుష్కలాంబ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వ్రత సాంగతా సిద్ధి ద్వారా వర్షే వర్షే ఉత్సవం అత్యంత వైభవ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
తదాస్తు
శ్రీ పూర్ణ పుష్కలాంబ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి అనుగ్రహ కటాక్ష సిద్ధి ద్వారా దివ్య దర్శన సహిత ఆద్యాభిషేకాధికార యోగ్యతా సిద్ధిరస్తు.
తదాస్తు తదాస్తు
సంపూర్ణ వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా వ్యాపారరీత్యా గృహరీత్యా సమస్త మహాలక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి అష్టలక్ష్మి మహాలక్ష్మి పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధి ద్వారా ధనకనక వస్తువాహన అఖండ ఐశ్వర్యాభివృద్ధి సిద్ధిరస్తు.
తదాస్తు
సంపూర్ణ మాతృదేవత కులదేవత గృహదేవత గురుదేవత అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
తదాస్తు
పరిపూర్ణ దివ్య ఆశిషు పరిపూర్ణ ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు
వేదమాత వేదమాత సద్గురు శ్రీ ఆదిశంకర గురు పరంపరా అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
తదాస్తు.
సత్యాసంతుయమానస్య కామ.
పరశురామ గోత్రాభివృద్ధిరస్తు. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు.
తెలుసు
పర్యాప్యనందరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమహర్భవతి సర్వస్యాఖ్యై సర్వసజిజ్ఞై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
అది కౌలు నాకు ఆరు ఇప్పుడు తీసుకోము స్వామి. నరసింహ
ఓ నా ఫోటో తోటి ఏం సార్
పర్యాప్యనందరాయ
స్వామి, మేము ఏడు సంవత్సరాల నుంచి మహాపాదయాత్ర చేసి అయ్యప్పలకు గార్లదిన్నె మండలంలో పగలు పగలు భిక్ష, నైట్ అల్పాహారము రెండు అరేంజ్ చేద్దాం స్వామి.
అయితే
మమ్మల్ని అప్రోచ్ అయిన ప్రతి ఒక్కరిని సోషల్ మీడియాలో ఏడు సంవత్సరాల నుంచి నా నెంబర్ పెడతాను స్వామి.
చాలా సంతోషము.
అప్రోచ్ అయిన స్వాములందరికీ పెడతాను అయ్యప్ప స్వామి దయ వల్ల.
అయితే మీరు ఏం చేయాలంటే నెక్స్ట్ టైం అన్న దానం కాడ శాస్త్ర ప్రీతి అని పెట్టండి.
సరే, ఓకే సార్. అంటే ప్రసాద వితరణ అని పెడతా అంటే సరే భారతం లేదు సార్ మీరు.
అయ్యప్ప స్వామి అట్లా పెట్టండి, అట్లనే పెట్టండి.
ఓకే,
అంటే మన ఉచ్చారణలో దానం అని రాదు, అయ్యప్ప స్వామి రాజు దానం తీసుకోడు, అట్లా పెట్టండి.
అన్న ప్రసాద వితరణ అని పెడతాను సార్.
శాస్త్ర ప్రీతి అని పెట్టండి.
ఓకే ఓకే,
దానం ఏంటి, అయ్యప్ప స్వామిని ఎవరు దానం తీసుకోరు, వాళ్ళంతా రాజులు, పది మందికి ఇచ్చేవాళ్ళు వాళ్ళంతా.
అంతే కదా సార్.
అందుకే దానం తీసుకోకూడదు, మనం అందరం ప్రీతి అనాలి.
చిన్న నరసింహ
శాస్త్ర
పర్యాప్యనందరాయాయ సర్వస్తోమోదరాత్రముత్తమమహర్భవతి సర్వస్యాఖ్యై.
సూపర్, చాలా బాగుంది
రండి సార్. ఒకరు వన్ బై వన్
స్వామి. ముప్పై ఆరో పడి ఇంకోసారి వస్తే హ్యాపీగా.
ఏంది
ఇది జాగ్రత్త ఒక దగ్గర పెట్టినా, ఇది ఆఫీస్లో ఒకటి, ఇది ఒకటి పెట్టాను.
ఒకరు ఒక్కొక్కరు రాండి స్వామి. అయిపోయింది సార్.
మీరు తీసుకొచ్చిన ఫస్ట్ మీరే ధన్యం, అందరికీ చాలా మంచి అవకాశం మీరు ఇచ్చారు.
అవును అవునా, మీ ద్వారా ఇచ్చిన స్వామి, నేను ఎట్లా ఏం చేస్తాను మీ ద్వారా.
ఆదిమూల మహాగణపతి భగవానే.
ప్రకాష్ రెడ్డి అని మంచి అయ్యప్ప భక్తుడు స్వామి.
స్వామి
దానికి ఎన్ని కష్టాలు కాదు. నేను
ఫోటో కుందూరు మండలం కదరంపల్లి అయిపోవాలని.
స్వామి ఫోటో కూడా షేర్ చేస్తాను స్వామి. మా శిష్యులందరికీ మీ చేతులు ముద్దపడి స్వామి. నిజంగా స్వామి శరణం స్వామి. మా శిష్యులందరూ ధన్యులు స్వామి.
చాలా మంది స్వాములు పూజలకు పోవాలా.
రండి స్వామి. బయటికి వెళ్ళిపోతాం.
స్వామి.